రైతులకి ఇన్ని అన్యాయాలు చేశావు. ఇంకా నీ ప్రభుత్వం దగ్గరకు వస్తే ఫిల్టర్ బెడ్స్, నీ హయాంలో ఫిల్టర్ బెడ్స్ ఎక్కడైనా ఇసుక మార్చావా? ఒక్క ఫిల్టర్ బెడ్ కూడా పనిచేయాలి. చివరికి మాచర్ల మున్సిపాలిటీనే ఏడు కోట్ల రూపాయల అప్పులు, ఒక్క ఎలక్ట్రిసిటీ బకాయిలే, రెండు కోట్ల పైన విద్యుత్ పరికరాలకు బకాయిలు ఉన్నారు. రెండు రోజులు మూడు రోజులు నీళ్లు రాని దుస్థితి ఏర్పడింది. మరి ఆ రోజు బుగ్గవాగు నుంచి నీళ్లు మాచర్లకు అందిస్తానని చెప్పి ప్రజల్ని మోసం చేసింది నువ్వు కదా. మందికి పైగా కాంట్రాక్ట్ లేబర్ని మున్సిపాలిటీలో పెట్టుకుంటే ఒక పది నుంచి పదిహేను మంది నీ తమ్ముడి ఇంట్లో నీ ఇంట్లో పనిచేసింది వాస్తవం కాదా? నీ వాహనాల కోసం, నీ తమ్ముడి వాహనాల కోసం, మీ క్యాన్వాయ్ కోసం మున్సిపాలిటీ డీజిల్ కొట్టించుకున్నది వాస్తవం కాదా? ఇన్ని అక్రమాలు చేసి ఒక సచ్చీలుడిలాగా ఈరోజు మరి చిలక పలుకులు పలుకుతా ఉన్నావు. ఈ జిల్లాలో ఉన్న నాయకులకు కానీ మరి సవాలు విసురుతా ఉన్నాను, చర్చకి రండి, బహిరంగ చర్చకి. రైతులకు మీరేం చేశారో, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందో, భవిష్యత్తులో తెలుగుదేశం ఏం చేసి చూపించబోతుందో మీకు గణాంకాలతో సహా కూడా మేము వివరిస్తాం. నువ్వేదైతే రైతుల భూములు ఇక్కడ అక్రమంగా లాక్కొని రైతుల్ని ట్వంటీ టూ ఏలో పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టావు, అన్నీ కూడా తీస్తాం. ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎంతమంది రైతుల పేరు మీద రుణాలు తీసుకుని వాళ్ళ బాధలకు కారకులయ్యారో వాళ్ళందరి సంగతి కూడా తేలుస్తాం. ఒక ప్రత్యేక విచారణ కమిటీని కూడా ఏపిస్తాం. ఇక్కడ జరిగిన భూ కుంభకోణాలు అన్నింటినీ కూడా వెలికి తీస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ధైర్యం ఉంటే మీరు చెప్పిన వేదిక మీదకి మేము వస్తాం, లేదా మేము పిలిచే వేదిక మీదకి మీరు రాండి అని చెప్పి ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నాను వైసీపీ జిల్లా నాయకులకు కానీ, అదే రాష్ట్ర నాయకులకైనా సరే, జగన్మోహన్ రెడ్డికైనా సరే. ఆ రోజు మొన్న పోటీ చేశాడు మన పార్లమెంట్లో, ఏందో ఆయన పేరు అనిల్ కుమార్, తొడలు కొట్టాడు, మీసాలు దువ్వాడు, ఎస్ ఎస్ అంటూ మన గాంభీర్యాలు పలికాడు. రెండు వేల పంతొమ్మిది పోయింది, ఇరవై పోయింది, ఇరవై ఒకటి పోయింది, ఇరవై నాలుగు పోయింది, వాళ్ళు పోయారు.
రివర్స్ టెండరింగ్ అన్నారు. ఆడేదో మేలు చేస్తాం, ఈ రాష్ట్రానికి ఏదో ఆదాయాన్ని సేవ్ చేస్తాము, అక్కడ ఏదో అక్రమాలు జరిగాయని చెప్పి. ఈరోజు కాపర్ డ్యామ్ పదిహేను వందల కోట్ల పదిహేను వేల పదిహేను వందల కోట్ల రూపాయలు మళ్ళీ తిరిగి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దీని మీద కూడా మరి ప్రభుత్వం విచారణ చేపట్టాలి. బాధ్యులపైన ప్రభుత్వం మీద కూడా మరి ఆ నాయకుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎవడబ్బ సొమ్ము అని చెప్పేసి మీ తుగ్లక్ నిర్ణయాల వలన ఈరోజు రాష్ట్రం ఎంతో నష్టపోయింది. ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయింది. ఈరోజు మీరు అది చేయలేదు ఇది చేయలేదు అని మాట్లాడుతున్నారు. మీరు వేసిన గుంతలు పూడ్చుకుంటూ మొన్ననే ఎనిమిది వందల యాభై కోట్లు రాష్ట్రానికి రోడ్ల మీద గుంతలు పూడవటానికి ఎనిమిది వందల యాభై కోట్లు. ఇవన్నీ సక్రమంగా మరి పనిచేయించాలంటే వేల కోట్ల రూపాయలు కావాలి. ఇట్లాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా మరి మాచర్లలో నూట ఇరవై కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు, ఎంపీ గారు, అట్లాగే మా ఆర్అండ్బి మినిస్టర్ గారు నూట ఇరవై కోట్ల రూపాయలు నాలుగు రోడ్లని వైడనింగ్ చేసే మరి కార్యక్రమాన్ని కూడా మరి ఆరు నెలల్లోనే మేము తీసుకొని వచ్చాం.